ఐఐటీలో సీటు కొడతావనుకుంటే ఇలా వీణ వాయిస్తున్నావేంటమ్మా?
రెండు ఎందుకు చేయకూడదత్తా?
నువ్వు డాక్టర్ అవుతావనుకుంటే ఈ బాస్కెట్బాల్ గోలేంట్రా?
టెన్షన్ పడకు మావయ్య, రెండు చూసుకుందాం.
అలా ఎలా కుదురుతుంది?
అలా ఎలా కుదురుతుంది?
రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు ఆల్ రౌండ్ డెవలప్మెంట్ ఇప్పుడు సాధ్యమే. రైట్ ఏజ్ లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
నమస్తే, welcome to BRK news. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు professor and doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు సార్ గారిని అడిగి మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుందాము. నమస్తే సార్.
దేవిక నమస్తే. దేవిక
సార్, ఇప్పుడు మనము చూస్తూనే ఉన్నాము ట్రెండింగ్లో వచ్చేసి ఇప్పుడు కో లివింగ్ అని చెప్పేసి ఇది చాలా ట్రెండ్ అయిపోతుంది.
అవును,
హాస్టల్స్లో కూడా కో లివింగ్ అని చెప్పేసి బోర్డులు పెట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్ అసలు?
అది కరెక్ట్ కాదు కదా, అందరికీ తెలుసు.
యా,
కానీ యూత్ వాళ్ళ ఓన్ డెసిషన్స్, మేజర్స్ అయిపోయామని చెప్పేసి వాళ్ళ ఓన్ డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. పాపం మాస్టర్స్ డిగ్రీస్ చేయడం కోసం అమెరికాలో వెళ్తున్నారు. అయితే తల్లిదండ్రులు ఏమనుకుంటారు, వీళ్ళు మామూలుగా వెళ్ళి హాస్టల్స్లో ఉంటారు లేదా రూముల్లో ఆడవాళ్ళతో ఉంటారు అని అనుకుంటారు.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత ముందే ఇక్కడే ఇండియాలోనే అండర్స్టాండింగ్ పెట్టేసుకుంటున్నారు. ఒక స్టూడెంట్, ఒక అమ్మాయి, నా స్టూడెంట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము అనుకున్నామండి, అండర్స్టాండింగ్తోనే వచ్చి మేము అక్కడ డేటింగ్ అను, కోలివింగ్ అను, లేకపోతే ఈ యొక్క రిలేషన్, ఇవన్నీ సఫిస్టికేటెడ్ పదాలు వాడుతున్నారు. రిలేషన్లో ఉన్నాం సార్ అని, లివింగ్ ఇన్ రిలేషన్, ఇట్లా రకరకాల పదాలు.
యా, అవును సార్.
సో మేము ఉన్నామండి, ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు నన్ను అవాయిడ్ చేస్తున్నాడండి అంటారు. ఈ కోలివింగ్ చాప్టర్స్ అన్నీ కూడా అవాయిడ్ చేయడంతోనే అవుతుంది. ఎందువలనంటే ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఫస్ట్ రోజున ఎలా చేస్తారండి ఫ్రెండ్షిప్? బాగున్నావా, తర్వాత టిఫిన్ తిన్నావా, ఏం కూర తిన్నావు, ఇడ్లీలు ఎన్ని తిన్నావు, టిఫిన్లో ఏంటి ఇడ్లీలు తిన్నావా, పచ్చడి ఏం వేసుకున్నావు, ఈ టైప్లో ఉంటుంది ఫస్ట్ డే ట్రాన్సాక్షన్.
యా,
సెకండ్ డేకి వచ్చేసరికి కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుద్ది, అలా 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 తగ్గుద్ది. అలాగే పెళ్లి చూపులు వేపరాలతో, ఒక వేపరాలు ఫోన్ చేసినప్పుడు అమ్మాయిని చూసి మా అబ్బాయికి పెళ్లి చేసేసుకోవాలని చెప్పేసి రోజు వదిన గారు బాగున్నారా అంటే చిన్నపిల్లలే చేసుకోవడమనే కాదు, bride and the bridegroom, పెళ్లి కూతురు పెళ్లి కుమారుడే కాదు, తల్లిదండ్రులు తల్లులు కూడా వదిన గారు బాగున్నారా, టిఫిన్ తిన్నారా, కాఫీ తాగారా, ఏమి ఇడ్లీలు, ఎన్ని ఇడ్లీలు, ఈ టైపులో వెళ్ళిన ట్రాన్సాక్షను. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయింది, ఆ అమ్మాయికి డైవర్స్ అయింది, కోర్టులో కేసులు జరిగినాయి, పాపం ఏం పిల్లలు లేరు, బాగానే ఉంది, she ready, మళ్ళీ మ్యారేజ్ చేసుకోవచ్చు. మరి అటువంటప్పుడు ఒకటే దాచింది, పెళ్ళి కాలేదు అని. మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చెప్పారు, వాళ్ళ ఈ అమ్మాయి ఆడపిల్ల తల్లికి వాళ్ళ బంధువులు, ఎందుకు మనం చెప్పేస్తే పోయే, మళ్ళీ ఎందుకు దాచి తర్వాత గొడవలు వస్తాయి అని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్తే పాపం ఈ అమ్మాయి ఏం చేసింది, పెళ్లి కూతురు తల్లి డైరెక్ట్గా చెప్పింది, మా అమ్మాయికి మ్యారేజ్ అయిందండి, డైవర్స్ అయింది, అలా కూడా చెప్పాల, ఒక కుర్రోడు వెంటబడేవాడు, కోర్టు కేసు జరుగుతుంది అని చెప్పింది. కోర్టు కేసులను కూడా సూచనప్రాయంగా కేసులు అంటే అడిగిపోతారు కదా కోర్టులో, అలా చెప్పేసరికి కేవలం ఒక అబ్బాయి వెంట పడుతున్నాడు అని చెప్తే అప్పుడు దాకా గంట గంటకే వచ్చినటువంటి ఫోను ఆ తర్వాత ఇక ఫోన్ లేదు. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఈ అబ్బాయి కారులో డ్రాప్ చేసేవాడు మొదట్లో అంత ఇదిగా. మరి తర్వాత ఏమైంది? అందువలన ఆ అమ్మాయి ఏమైంది? ఆ అమ్మాయి తల్లిదండ్రులు తల్లి ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటి వీడికి చెప్పేది, అంటే ఏంటి నిజాయితీకి ఏమిటి, నిజాయితీకి పట్టా ఏమిటని చెప్పేసి చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసి పారేస్తున్నారు. సో వీటితో పోల్చుకుంటే మనము ఈ కోలివింగ్ అనే సిస్టమ్ని యూత్ ఒక అర్థం చేసుకున్నారు. ఎవరైతే జీవితాల్లో దెబ్బతిన్నారో ఫస్ట్ మ్యారేజ్ విషయాల్లో, సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలా, దానికి ఏరుకోవాలా, అరేంజ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా ఒకటే. కొంతకాలం ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు లవ్ మ్యారేజ్ తర్వాత ఏముండేది, నెక్స్ట్ స్టెప్ అడ్వాన్స్డ్గా ఉండేది లవ్ మ్యారేజ్. అది రూపాంతరం చెందుతుంది, మ్యూటేషన్. ఎలా అయితే వైరస్ మల్టిప్లై అవుతుందో రకరకాల పేర్లు, డేటింగ్ అన్నారు సినిమా యాక్టర్లతో వచ్చి. ఆ తర్వాత నుంచి దాన్ని పాలిష్ చేసి డేటింగ్ అల్లా లివింగ్ ఇన్ రిలేషన్ అంటున్నారు.
Relationship.
ఇక అంతకంటే అడ్వాన్స్డ్ స్టేజ్కి వచ్చేసి దుకాణాలు కిరాణా షాపులు పెట్టినట్టు కోలివింగ్ హాస్టల్స్ అని పెట్టేస్తున్నారు. సో ఇది పాశ్చాత్య దేశాల్లో స్టార్ట్ అయ్యి నార్త్ ఇండియాకి వచ్చి, నార్త్ ఇండియా వాళ్ళంతా కూడా బెంగళూరులో కాస్మోపాలిటన్ సిటీ కాబట్టి, మెట్రోపాలిటన్ అండ్ కాస్మోపాలిటన్ సిటీస్లో మన హైదరాబాద్ కూడా ఒకటి కాబట్టి, నార్త్ ఇండియన్స్ అందరికీ కూడా మనకి ఇక్కడ జాబులు విపరీతంగా వచ్చేసినాయి.
Yeah
And the climate is very moderate ఇక్కడ. అందువలన మొత్తం ఆల్ కంట్రీస్ వాళ్ళు, ఆల్ స్టేట్స్ వాళ్ళు ఇక్కడికి రావడం, ఆ కల్చర్ని మన వాళ్ళు కంటిన్యూ చేశారు. ఇక మన వాళ్ళు ఎలా అల్లుకుపోతారంటే తెలుగు వాళ్ళు ఏ గుడికి వెళ్తే ఆ గుడి ఇదైపోద్ది. షిరిడి కొంతమంది వెళ్ళేవారు మహారాష్ట్ర వాళ్ళు పాపం. మన వాళ్ళు అడుగు పెట్టారు, ఫుల్ బిజీ. తర్వాత కాశీ మీద పడ్డారు, ఫుల్ జనం. అంటే బిజినెస్ మైండ్ వీళ్ళకి తెలియదు అనమాట. అందువల్ల కాశీలో వీళ్ళందరినీ ఏమంటారు తెలుసా పంతుళ్ళు, అబ్బా మీ తెలుగు వాళ్ళు మాకు చాగంటి కోటేశ్వరరావు గారు మాకు దేవుడు అంటారు.
<laughs>
ఎందుకని యాభై రూపాయలు ఇచ్చే పూజకి ఆయన గుళ్ళకి వెళ్ళండి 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 అని మీ తెలుగు ప్రవచనకారులు చెప్పడం వల్ల వెయ్యి రూపాయలు ఇస్తున్నారు మాకు పూజ చేయడానికి. చేసి గురుగారు బా బా ఇంకా బాగా చేయండి ఇంకా బాగా చేయండి అని వెయ్యి ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే Telugu people are innocent people.
yeah
వాళ్ళు ఏదైనా చెప్తే దాన్ని పట్టుకొని ఆ కాశీ వెళ్ళి దాన్ని బిజీ చేస్తారు. అరుణాచలం మీద పడ్డారు, ఇప్పుడు అరుణాచలం బిజీ. ఈ రకంగా గానగాపురం మీద పడ్డారు. పౌర్ణమికే వెళ్ళాలా పౌర్ణమికే వెళ్ళాలని వెళ్ళిపోతే అక్కడ సత్రాలు ఖాళీలు ఉండవు, లాడ్జీలు ఖాళీలు ఉండవు, అంతా డబల్ డబల్ రేట్లు వేసేస్తారు. సో తెలుగు వాళ్ళు ఏంటంటే పిచ్చోడు పచ్చడంతా తిన్నాడని ఒక సామెత ఉంది, ఒకే రోజు పచ్చడంతా. ఆ విధంగా వీళ్ళు మొత్తము ఏది చేసినా అలా చేస్తారు. కాబట్టి ఈ కోలివింగ్ కాన్సెప్ట్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల ముందు ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకుందాం, తర్వాత మ్యారేజ్ చేసుకుందాం, కంటిన్యూ అవ్వడం అని అంటున్నారు. బట్ హ్యూమన్ సైకాలజీని మర్చిపోయారు వీళ్ళు.
yeah
human psychology అంటే మొదటి రోజు ఉన్నది హ్యూమన్ హ్యూమన్ బీయింగ్ అనేటటువంటి వాడు అట్రాక్షన్ ఉన్నంతసేపే. ఇప్పుడు డైవర్సెస్ చూసినప్పుడు వ్యాలంటైన్స్ డే రోజున మనకి బాగా అబ్జర్వ్ చేయి, వీళ్ళు ఏం చేస్తారంటే చిన్నప్పుడు వాళ్ళు ఇంటర్మీడియట్ టీనేజ్ చదువుతూ ఉంటారు. ఆ అమ్మాయి ట్రిమ్గా తయారవుతుంది, ఈ అబ్బాయి కూడా ట్రిమ్గా తయారవుతాడు. ఇప్పుడంటే కాఫీ షాప్స్ వచ్చినాయి. అప్పుడు ఏం చేసేవారు, ఎక్కడికో రెస్టారెంట్కి పోతారు.
యా
వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు వాడెత్తుకొచ్చేస్తాడు, ఈ అమ్మాయి నాన్న దగ్గర డబ్బులు వీడెత్తుకొచ్చేస్తాడు. బిర్యానీ కూల్ డ్రింక్ ఆర్డర్ ఇచ్చుకుని తినేస్తారు, తాగేస్తారు. తాగేసిన తర్వాత రోజు అనమాటిక వీళ్ళు ఎప్పుడంటే అప్పుడు రెస్టారెంట్లో కలవడం ఇలాగా జరిగేది. మరి తర్వాత పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయిన తర్వాత మరి అంతే ట్రిమ్గా రోజు ఎక్కడ తయారవుతాడు వీడు, అంతే ట్రిమ్గా ఈ అమ్మాయి ఎక్కడ తయారవుతుంది, రోజు బిర్యానీలు ఎక్కడ తెస్తాడు, కరెంట్ బిల్లు ఎవడు కడతాడు, పెళ్ళి అయిన తర్వాత వాటర్ బిల్లు ఎవరు కనబడతాడు.
అవును.
అప్పుడేమో నువ్వు నన్ను దేవతన్నావు ఫోన్లో, ఇప్పుడు నన్ను ఏమంటలేదు దెయ్యమంటున్నావు అని ఆ మ్యూచువల్ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఎఫినిటీ తగ్గిపోతుంది, అట్రాక్షన్ తగ్గిపోతుంది. పది మంది పెద్దలు చే కుదిర్చి చేసినటువంటి పెళ్ళే వీళ్ళల్లో ఎఫినిటీ తగ్గిపోతుంటే ఆ పెద్దవాళ్ళు ఉంటారు, అరే ఇలా చేయకూడదురా, అరే నువ్వు ఈ అమ్మాయి నువ్వు చేయకూడదని పెద్దవాళ్ళు కలుపుతూ ఉంటారు. కలుపుతుంటేనే పెళ్ళిళ్ళు నిలబడట్లేదు. ఇప్పుడు పది పది సంబంధాలలో ఎనిమిది పోతున్నాయి డైవర్స్లుగా.
అవును.
మరి అటువంటిప్పుడు వాళ్ళకి వాళ్ళే డెసిషన్స్ తీసేసుకుని love marriages love marriages love marriages అన్నారు. ఎప్పుడు చేసుకోవాలి లవ్ మ్యారేజెస్? ఇద్దరు కూడా ఒక థర్టీ అబోవ్ వచ్చిన తర్వాత మైండ్ మెచ్యూర్ అవుద్ది.
అవును.
మేము ట్వంటీకే మేము we will get married అని చెప్పేసి టీనేజ్ లవ్. ఇప్పుడు మన మెట్రో స్టేషన్స్ ఇవన్నీ చూస్తే బస్సులు ఇవన్నీ చూడు, వాడు అమితమైన ప్రేమ చూపించేస్తూ ఉంటాడు, చేతులు పట్టుకుని ఇంక అసలు వదలకుండా.
అవును. <laughs>
ఈ అమ్మాయి కూడా లతలాగా వాడి మీద వాలిపోయి, ఫాదర్ పోయే ఇన్ని సంవత్సరాల నుంచి ప్రేమగా చూసే ఫాదర్ గుర్తురాడు, మదర్ గుర్తురాడు. మరి వాళ్ళకి చెప్పి లవ్ చేయాలి. ఆ లవ్ ట్రెండింగ్లో కూడా డైవర్స్లు అయిపోయి విడిపోయిన వాళ్ళు ఉన్నారమ్మా. ఇప్పుడు అవే రెండే నిలబడలేదు, దానికంటే advanced stage two G, three G, four G, five G వచ్చింది latest.
teacher.
Now the five G is living in relation. దీనికి ఏమన్నా అంటే మేము మేజర్లు అండి. లవ్ మ్యారేజ్లకు పోలీసు వాళ్ళు పాపం పోలీసులు ఎప్పుడు కూడా మంచి చెప్తారు, ఆ సిస్టమ్ చాలా మంచిది. సో ఎందుకమ్మా మీ అమ్మ మీ నాన్న దగ్గరికి వెళ్ళినా ఏ పోలీస్ ఆఫీసర్ అయినా చెప్తాడు. ఎక్కడ వెళ్ళింటారు? మేము మేజర్లో అని పోలీసు వాళ్ళకే రూల్స్ చెప్తుంటే what can a police officer do? ఒక సై ఒక కాలేజ్లో హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకుందామని లేదు, ఒక యూనివర్సిటీ డిగ్రీని సంపాదిందామని ఉండదు. అండ్ బంగారం లాంటి స్కూల్స్లో తల్లిదండ్రులు వేసి, పాపం ఒక పేరెంట్ని నేను చూశాను, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివించినటువంటి పేరెంట్, మరి షూసే నేను రెండు వేలు పెట్టి, చాలా పేదవాడు, వాళ్ళ షూలే సార్ నేను టూ థౌజండ్ రూపీస్ పెట్టి కొన్నానని ఏడ్చాడు పాపం. ఆ అమ్మాయి ఫోన్లో లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది అనుకో, అది వేరే విషయం. ఇది ఇంకా దారుణమైనటువంటిది వచ్చేసింది ఫైవ్ జీ వెర్షన్ అనమాట. కాబట్టి కోలివింగ్ వెర్షన్లో ఎప్పుడూ నష్టాలే ఉంటాయమ్మా, లాభాలు ఉండవు. ఎందువలనంటే వాడికి మోజు తీర్చుకున్నది ఆడపోయి ఆడదే నష్టపోయేది మగవాడి కంటే కూడా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నేను నేను నా కేసెస్లో లండన్ నుంచి నేను ఒక స్టూడెంట్ని చూశాను. ఆ అమ్మాయి పాపం డైవర్సీ అంట, పిల్ల ఉందంట, ముందు చెప్పిందంట. ముందు చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి కోలివింగ్ చేశారు, ఇద్దరు ఒక చోట ఉన్నారు ఒకే ఇంట్లో. వాడు వాడుకున్నాడు వాడుకున్నాడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత గుడ్ బై కొట్టాడు, అవాయిడ్. అమ్మాయి పిచ్చిదైపోయింది. And next coming to the next point, లా ఈ అమెరికాలో ఎయిట్ ఇయర్స్ స్టోరీ చెప్పాను కదా. సో ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఇది పాశ్చాత్య సంస్కృతి అంటున్నారు. అంటే నీకు పాశ్చాత్య సంస్కృతి నేర్చుకోమని వాళ్ళు చెప్పారా? వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు వెళ్తారు.
యా
అండ్ పా వెస్టర్నర్స్ ఎప్పుడు కూడా ఒకళ్ళతో కమిట్ అయిన తర్వాత they will never look at the other person.
Yeah
That sincerity will be there in the whites. మరి అది నేర్చుకోవాలి కానీ ఆ కమిట్మెంట్, ఒకళ్ళతో ఉండేటటువంటి కమిట్మెంట్ అనేది నేర్చుకోవాలి కానీ ఆ look only at the brighter side of the fact అన్నారు. బ్రైటర్ సైడ్ అని చూడాలి కానీ who asked you to look at the negative side, who who asked you to activate such habits? ఇవన్నీ నేర్చుకుని అబ్బే అమెరికా, అబ్బే లండన్, అబ్బే ఫ్రాన్స్ అని చెప్పేసి ఫారిన్ కంట్రీస్ అని చెప్పి వాళ్ళు టెక్నాలజీలో టాప్. నువ్వు నేర్చుకున్నావా? వాళ్ళ వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు అంతా కూడా ఏదైనా బ్రాడ్ మైండ్ ఉంటుంది. నీకుందా broad mind?
yeah
They will help. I నేను I studied in Railway Mixed High School, Rajahmundry. My teachers are Anglo Indian teachers. They are all Britishers సంతానం. I know the broad mind ఉంటుంది వాళ్ళకి. అది మనం మానేసి వాళ్ళు ఇదొక్కటే నేర్చుకుని కోలివింగ్ కోలివింగ్ అని పెడితే మన వాళ్ళు తెలుగు తెలుగు వాళ్ళు చాలా వ్యాపారస్తులు కదా, వ్యాపారం మైండ్ అంతే. హోటల్స్ పెట్టేశారు, బోర్డులు పెట్టేశారు, బోర్డులు పెట్టేసి కోలివింగ్ కోలివింగ్ ఈ ఎలాగైతే నీకు WiFi free twenty four hours twenty four by seven hostels అని అట్లా అంటున్నారు, అలా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారమ్మా.
అంటే ఇప్పుడు దీన్ని చూసుకుంటే, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్కి కోలివింగ్స్ అనే హాస్టల్స్ బెటరా సార్, ఓయోస్ బెటరా సార్? మరి
అదే కదా, అలాగే అయిపోయింది. ఇప్పుడు ట్రెండ్ మార్చుకొచ్చి ఓయో రూమ్స్ వచ్చేసినాయి, దానివల్ల సగం భ్రష్టత్వం అయిపోయింది. అండ్ పోలీసు ఏం చేశారు, హెల్ప్లెస్ అయ్యారు. మనకి మంచి చెప్పేటటువంటి తల్లిదండ్రులు పోలీసులు, వాళ్ళనే మనం హెల్ప్లెస్గా చేసేసాం. ఏమన్నంటే ఓయో రూమ్స్ అంటున్నారు. అండ్ ఆధార్ కార్డులు విచిత్రం ఏమిటంటే ఇప్పుడు సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు చాలు అని చెప్పేసి ఇప్పుడు ఒక అమ్మాయి ఏజ్ గ్రూప్, ఆ అమ్మాయి ఐడెంటిటీ కార్డు ఇస్తే, ఆధార్ కార్డు ఇస్తే ఎక్కడ పా ఇదవుతుంది అని ఆ అమ్మాయి Aadhaar card same age group ఉన్న అమ్మాయి ఆధార్ కార్డు అడుగుతున్నారు. వాళ్ళు ఇచ్చేస్తే అంటే వీళ్ళు బాగానే ఉంటారు, ఈ అమ్మాయి ఇరుక్కోవాలన్నమాట.
అవును.
హోటల్ మేనేజ్మెంట్ అంత కేర్ఫుల్గా చూడదు కాబట్టి ఓయో రూమ్ కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. సో ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కోలివింగ్ ఏం చేసిందంటే దీనికంటే సేఫ్ సైడ్ మార్గాలు చూసింది. పోలీసులు ఏం చేస్తారు, ఏ అన్నీ మాకెందుకు మేజర్లు పెళ్లి చేసుకుని పోతున్నారు, తల్లిదండ్రులు పిలిపిస్తే వాళ్ళు పిలుస్తున్నారు, చూసుకోండి మీ అమ్మాయి మీ దగ్గరికి వస్తే తీసుకెళ్ళండి కమాన్ అంటే ఆ అమ్మాయి నేను వచ్చి నేను వీడినే చేసుకుంటాను, నేను వీడితోనే ఉంటానంటే police what can police do, police police officer can do. అదేవిధంగా ఈ కోలివింగ్ కూడా we are majors అంటున్నారు. ఏమన్నంటే supreme court citation, supreme court ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళతో వాళ్ళు ఉండొచ్చు అని అన్నారు. This is simply nothing but prostitution. This is something nothing but తెలుగులో పెద్ద పెద్ద పదాలు three G four G sophisticated dating, తర్వాత దీన్ని ఏమంటారు ఈ యొక్క లివింగ్ ఇన్ రిలేషన్, ఈ పదాలు కాదు ఉంచుకోవడం అంటారు పచ్చి తెలుగులో, తర్వాత కీప్ చేసుకోవడం అంటారు, ప్రాస్టిట్యూషన్ అంటారు. కాబట్టి యువత ఆలోచించాలి ఇటువంటి యూజ్లెస్ కాన్సెప్ట్స్లోకి వెళ్లకుండా. Who asked you? The parents are there to look after you.
What is the need? నీకు నీ ఓన్ డెసిషన్స్ ఎందుకు తీసుకోవాలి నువ్వు? యూత్ యూత్ దేంట్లో తీసుకోవాలా? యూత్ నీ కెరీర్లో తీసుకో. నీ దగ్గర దమ్ముంటే ఐఏఎస్ ఆఫీసర్ అయి చూపించు, నీ ఫాదర్ నీ పేరెంట్స్ ఇదవుతారు.
అవును.
ఈ పేరెంట్స్ కూడా బుద్ధి లేదు. కులం మతం అనేటటువంటి దీంతో విడదీసి డబ్బు ఆస్తి అండ్ the the parents గ్రీడినెస్సే యూత్ని ఇలా చేసింది.
రైట్.
ఎందువలనంటే వాళ్ళు అబ్బాయిని ఏదో ఈ అమ్మాయి పాపం లవ్ చేసి చేసుకుంటుంది అనుకో, వాడి కులం ఏంటి, కులం తెలుసా వీళ్ళ కులం ఏమన్నా వీళ్ళ దగ్గరుండి చూసారా? సో నో కులం నో మతం, ఓకే అయిపోయింది. తర్వాత ఏం చేస్తున్నారు, ఈ రెండు యాక్సెప్ట్ అయితే వాడికి ఆస్తి లేదండి.
అవును.
ఈ ఆస్తి నాకు ఒక బిల్డర్ చేశాడు, వాడు ఒక number one four twenty builder గాడు వాడు. వాళ్ళ అమ్మాయి కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చింది వాడికి. వాడు ఫోన్ చేస్తూ ఫోన్ చేస్తూనే, సార్ జ్యోతిష్కులకి నా దగ్గర నేను ఇంకా ఏ పూజలు చేయించుకోను, నాకు కన్సల్టెన్సీ ఇవ్వండి. వీడు ముందే అడుగుతున్నాడు జ్యోతిష్కుడిని. ఏమని అడుగుతున్నాడు, నేను పూజలు గీజులు అని చెప్పేసి నా దగ్గర లాగేశారు, నేనేం చేయను అది ఇది అని. అంటే is unable to spend ten rupees also as the consultation fees. అటువంటి వాడు వాడి కూతురు పాపం, సరేనయ్యా ఏంటో చెప్పు, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు అన్నాం.
యాహ్!
అన్న తర్వాత వాడు ఏం చేశాడు, సార్ మా అమ్మాయి లవ్ చేసింది, బాగానే ఉంది కదా, మ్యారేజ్ మ్యారేజ్ అయ్యింది కదా, మరి మ్యారేజ్ అయితే ఇంకేంటి ప్రాబ్లం అంటే వాడు ఏమన్నాడు తెలుసా, మ్యారేజ్ అయితే ఆ అబ్బాయికి ఆస్తి లేదు సార్ అంటే, అబ్బాయి ఆస్తి ఏంటయ్యా, అమ్మాయికి ఇష్టమా కాదా? ఇష్టమే అంటే ఆస్తిని చూస్తున్నారు. ఇలా ఆస్తులు కావాలని చూశారు కాబట్టి ఈ అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులకు చెప్పలేక, వాళ్ళకి పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వలేక హెల్ప్లెస్ సిచ్యుయేషన్లో అండ్ గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్తో కొంత టెంప్టేషన్ కొంత, ఇలాంటి సోషల్ ఫ్యాక్టర్స్ వల్ల వీళ్ళంతా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వీటి ద్వారా వీళ్ళంతా కూడా కోలివింగ్ అనేటటువంటి కాన్సెప్ట్ ఏదో పెద్ద యూనివర్సిటీ డిగ్రీలో అందుకుంటున్నట్టు కాన్వకేషన్ సభలాగా ఇలాగా డైవర్స్లు ఎలాగైతే గాడిదల్లాగా డైవర్సులు తీసుకుంటున్నారు. ఇది పెళ్ళి మంచిగా చేసుకుని హాయిగా ఉండండి అంటే అటు అబ్బాయిది తప్పు ఉంటుంది, ఇటు అమ్మాయిదో తప్పు ఉంటుంది. బట్ కాంప్రమైజ్ అవ్వండి రా మొగుడా అని learned counsels, judges, honourable judges చెప్తుంటే, పోలీస్ ఆఫీసర్స్ చెప్తుంటే వాళ్ళ మాట వినకుండా ఏదో పెద్ద యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సాధించినట్టు డైవర్స్ సర్టిఫికేట్లు ఎలా తీసుకుంటున్నారో సేమ్ ఇదే విధంగా పేరెంట్స్కి తెలియదు, పెద్దవాళ్ళకి తెలియదు అన్నట్టు వీళ్ళకి వీళ్ళ సొంత కవిత్వాలు చేసుకొని కోలివింగ్లోకి వెళ్ళి ఆ తర్వాత మోసపోయామండి అని డిప్రెషన్లోకి పోయేటటువంటి రోజులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ డిప్రెషన్లో ఉన్నారు. So never it is a good habit, never it is a good step అనమాట. ఇటువంటి ఈ సిస్టమ్ను పాశ్చాత్య దేశాల నుంచి, నార్త్ ఇండియన్ కల్చర్ నుంచి మనకు వచ్చినా సరే we should not accept అమ్మా.
యాహ్! సో, పేరెంట్స్ కూడా కొంచెం పిల్లలకి కొంచెం స్ట్రిక్ట్‌గా బిహేవ్ చేసి వాళ్ళకి అది చేస్తే బావుంటుంది.
అవును, పేరెంట్సే గ్రీడీ అయినప్పుడు ఇంకా పిల్లలు ఏం చేస్తారు?
అంతే. అంతే.
ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ పేరెంట్స్ తప్పు ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ పిల్లల తప్పు కూడా ఉంది, ఇమ్మెచ్యూరిటీ.
రైట్.
అండ్ పెద్దలదేమో గ్రీడీనెస్, పిల్లలదేమో ఇమ్మెచ్యూరిటీ.
రైట్.